M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Mime అనేది మీరు అన్నట్టుగా all art, mother of all art అన్నట్టు.
అంతే, అవును.
సో మీకు డెఫినెట్గా ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేసేయగలరు అవలీలుగా, అందులో నో డౌట్. ఫౌజీలో ఏంటి సార్, ఎలాంటి క్యారెక్టర్ మీది?
ఫౌజీలో ఒక important character, we cannot relieve, but it's very important character.
Okay.
చాలా ఇంటర్వ్యూస్ చెప్పినాను. మాకు ఆ, ముప్పై నుంచి నలభై కేజీల గొలుసులు లిటరల్గా వేసి, ఆ, హను రాఘవపూడి గారు is amazing director అండి. So I'm very happy to work with him అండి. డీటెయిల్డ్గా నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మైమ్ షో చేస్తే డైరెక్ట్ ఆడియన్స్తో ఉన్నటువంటి ఒక లింక్ ఉంటుంది. ఆ ఆనందం ముందు ఏ గ- ఏ ఫీల్డ్ పనికిరాదు ఆ చప్పట్లకు అలవాటు పడిన వ్యక్తికి. అదే ఫీలింగ్ నాకు నాకు ఈ ఫౌజీ మూవీ ఇస్తుంది. ఈ హను రాఘవపూడి గారి దర్శకత్వంలో చేస్తున్నటువంటి ఆ మూవీ సెట్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
Okay.
When I'm working, నాకు షాట్ అని చెప్పినప్పుడు చాలా తక్కువ పాటే చేసే ఇప్పటిదాకా, కానీ అది అంత తృప్తి నిజాయితీకి ఇచ్చింది. So I'm eagerly waiting.
Okay.
అందుకే నాకు ఎన్ని సినిమాలు వచ్చినా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే his dedication చూశాను, అతని యొక్క డెడికేషన్, అక్కడ డిఓపి గారి వర్క్ అమేజింగ్ సార్.
ఓకే. అంటే ప్రభాస్తో కాంబినేషన్ సినిమా, ప్రభాస్ గారితో ఏమన్నా కాం హ్మ్.
ప్రభాస్ గారితో కాంబినేషన్ సీన్స్ ఉంటాయి అన్నారు, ఉంటాయి. ఆ, పెద్ద సినిమా, ఆ, ఒక నూట ఇరవై రోజుల వర్క్.
హ్మ్.
ఇప్పటిదాకా ఒక థర్టీ డేసే చేసాం, ఇంకా ఇన్ని రోజులు పనిచేయాల్సింది ఉంది. At least minimum another hundred days or seventy days minimum work చేయాల్సింది ఉంది.
Okay. Sir, as a acting గురువుగా ప్రభాస్ గారిలో మీకు నచ్చేది ఏంటి సార్? అంటే ఏ ఏ విషయంలో ఆయన స్ట్రాంగ్‌గా ఉంటాడు? ఎక్కడ స్ట్రెంగ్త్ ఏంటి ప్రభాస్ గారిది? యాక్టింగ్‌లో?
<laughs> అయ్యో బాబోయ్, ఈజ్ ఆయన నేను చూసినప్పుడు నాకు నాకు ఒక్కటే అనిపించిందండి, ఆజాన్ బావుడు అన్నట్టు కనిపి ఒక ఫీలింగ్ కలుగుతాను.
<chuckles> హ్మ్.
సో is నిలువెత్తు విగ్రహం అండ్ వెరీ బ్యూటిఫుల్ స్మైల్, అందంగా ఉంటాడండి. ఆ, చూసినప్పుడు ఇలా చూసి ఉండిపోతాడు. ఒకరిని చూస్తూ అలా సైలెంట్ అయిపోయి గుణం ఉందంటే ఎంత అందంగా ఉంటే ఆ ఆ భావన కలుగుతుంది. ఎంతకంటే ఇంకేం చెప్పగలుగుతాం ఆయన గురించి.
Super express.
So ఆ, మామూలుగా ఏ హీరోయిన్ చేసినా కానీ చూసినప్పుడు హంబక్ ఉంటుంది, లేదా అసిస్టెంట్లు వస్తారు. బట్ he never did అండి. వస్తాడు, సైలెంట్ కూర్చుంటారు, వెళ్తుంటారు. Okay, I use to observe all artist. నా నా గుణమే అబ్జర్వ్, అందరి బాడీ లాంగ్వేజ్ ఏంటని బాగా ఆలోచిస్తుంటాను. బట్ I never see ఒక ఒక అహంకారం ఉన్న ఫీలింగ్ కానీ అస్సలు లేదండి. అది చూడగానే సత్వగుణం కలుగుతాయండి.
హ్మ్.
బా ఎంత స్మూత్ అనే ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే.
అది బా నాకు అతను వారితో పరిచయం ఇంకా కాలేదు, బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా భవిష్యత్తులో పరిచయం అవుతారు. కానీ ఆ నాకు కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫీలింగ్ అదండి.
అంటే 'ఫౌజీ' గురించి ఇప్పటివరకు మీరు చెప్పారు. అంటే 'హను రాఘవపూడి' గారు ఎంత అద్భుతంగా తెరకెక్కిస్తారో ఆ సినిమా గురించి చెప్పారు.
అవును. ఆ.
అది ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేయబోతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను ఇప్పటిదాకా సినిమాలు ఏ విధంగా చూసాను, చరిత్ర తిరగ రాస్తుందండి.
ఓకే.
ఇలాంటి డైలాగ్స్ మామూలుగా ఆ, ప్రతి ఒక్కరూ సినిమాలు చెప్తారు.
హ్మ్.
నా ఇన్నర్ కాన్షియస్ చెప్తుంది ఇది. ఆ, నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నాను, మా శ్రమ మామూలు శ్రమ కాదు.
హ్మ్.
ఆయన విజువలైజేషన్కి పీక్కి వెళ్తుంది, మామూలు పీక్ కాదు. సో మనం పుస్త చరిత్రలో పుస్తకాల్లో కొన్ని సంఘటనలు రాసుకొని చదివినప్పుడు కొన్ని కళ్ళకు కనబడతాయి కానీ అలాంటి కళ్ళకు కనబడేటువంటి సంఘటనలు ఈ సినిమాలో చూసినప్పుడు ఆ ఒక ట్రాన్స్లోకి వెళ్తాం. అలాంటి ఫీలింగ్ అయితే ఈ సినిమా ద్వారా కలుగుతుందండి.
ఓకే.
అండ్ చాలామంది చాలామంది ఉత్సాహంతో ఉన్నారు ఆ సినిమా చేయడానికి.
హ్మ్.
ఎన్ని డేట్స్ అయినా పర్వాలేదు, ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ సినిమా చేయాలి అని ఆ థాట్ తోటి ఉన్నారండి.
Okay.
So that is enough.
హ్మ్.
ఒక డైరెక్టర్ ఇంకా సినిమానే పూర్తి కాలేదు అండ్ ఏం కాకముందే ఆయనతో చెయ్యాలి అనేటువంటి భావన క్రియేట్ కావడం it's not joke అండి.
అవును.
దట్ నా నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక చిన్న సెట్, ఒక సెట్లో ఒక పిక్చర్ చూశానండి, ఒక చిన్న ఇన్సిడెంట్ చూశాను. అది చూస్తే నిజంగా ఒళ్ళు దల ఇట్లా గుగురుపాటు వచ్చేసి, బా ఇది యాక్టర్ మేమే యాక్ట్ చేసామని తెలుసు, మేమే చేసామని తెలుసు, ఇంత దారుణంగా ఒకప్పుడు ఇట్లా ఉండేదా మనకి మా బాబోయ్ అని ఒక సైలెంట్గా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో చాలా అద్భుతమైన సీన్స్ ఉంటాయండి.
హ్మ్. ఓకే. 'పెద్దిలో' సార్ 'పెద్దిలో' ఎలాంటి క్యారెక్టర్ 'రామ్ చరణ్' గారితో?
పెద్ద ఒక రామ్ చరణ్ గారు ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉంటే నేను ఒక ఆర్టిస్ట్.
ఓకే.
అంత డైలాగ్ వర్షన్స్ ఉన్నాయి ఏమీ లేవు, బట్ ఆ గ్రూప్లో నేను ఒకడిని.
Okay.
So they took it me as a sir we need a one group please రండి అని చెప్పి చేయిస్తున్నటువంటి క్యారెక్టర్.
హుహు.
సో కొన్ని ఇలా ఒప్పుకోవాల్సి వస్తుంది, కొన్ని అలా ఒప్పుకోవాల్సి వస్తుంది.
<chuckles>
కానీ I watched the Peddi movie, D O P Rathnavel garu sir, hats off sir, amazing.
'fauji' super. నిజంగా ఉంది.
Rathnavel garu ఒక యాంగిల్ పెట్టినారంటే రామ్ చరణ్ గారు ఇంకో లెవెల్లో కనబడుతున్నారండి.
హ్మ్.
సో మీరు you will see Ram Charan గారిని హీరోయిజంలో మాస్ మసాలా లోపల అనేక ట్రెండింగ్లో కనబడుతున్నాయి కదా, అవన్నీ దర్శకుడు ప్లస్ రత్నవేల్ గారు కాంబినేషన్లో, ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ లోపల ఎంటర్టైన్మెంట్ ఫీజులు ఓడడానికి అది వేరే జోన్ అది.
హ్మ్. మన గ్లిమ్స్ అదిరిపోయింది కదా, గ్లిమ్స్ వచ్చింది మొన్న.
అది అస్సలు మామూలు కదండి అది.
ఆ, అవును.
సో నా పాత్ర చాలా చిన్నది, నాకు అసలు ఊరికే వన్ ఆఫ్ the విలేజర్గా ఉంటాను అంతే. కానీ నేను ప్ర- ప్రక్రియ చూస్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది.
రామ్ చరణ్ గారితో కాంబినేషన్ చేశారా? కలిశారా?
చేశాను, చేశాను.
సెట్లో కలిశారా చరణ్ గారిని?
చేశాను.
సరే,
Nice person, nice person, nice person. మీ అందరు నేను బాంబే ఆర్టిస్ట్ ఉండి ఇద్దరు ఉండే. ఆయన మైమ్ అభిమాని. So always is also with me. నేను మమ్మల్ని కూర్చొని మాకు టీ తెప్పించేవారు, చక్కగా మాట్లాడేవారు రామ్ చరణ్ గారు. అండ్ చాలా మర్యాదగా ఉంటారు.
ఓకే.
Is nice person అండి.
ఏం సార్, ఏ- అసలు మ- మీ నేపథ్యం ఏంటి సార్ అసలు?
నేను <laughs> నాది ప్రాపర్ వరంగల్. వరంగల్ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి టూ థౌజండ్ టూలో వచ్చా. దీక్షిత్ గారు అని ఉండే వారు ఒక కొడుకుగా నన్ను మానసపుత్రికగా తన ఇంట్లో పెట్టుకున్నాడు. సో నా ఉద్దేశం ఏంటంటే ఆ, నా ప్రయాణం అంతా మైమ్ పరంగా వరల్డ్ మొత్తం తిరిగాను, దాదాపు అనేక ప్రపంచం తిరిగేసి వచ్చాను.
అవును, అన్ని ప్ర- ప్రపంచంలో అన్ని
సో ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, గుజరాత్ నుంచి మణిపూర్ వరకు నా స్టూడెంట్స్ ఉన్నారు. వర్క్షాప్స్ ఆల్ ఓవర్ ఇండియాగా చేశాను. నాకు సినిమా మీద ఆ, రావాలని లేకుండే, కానీ ఆకాశవాణి సినిమా ద్వారా నేను ఇందులోకి ఎంటర్ అయ్యాను ఆ, సినీ జగత్కి. But I'm a dubbing artist, theatre ఇవి ఉన్నా కానీ నా మైమ్ అండ్ యాక్టింగ్ ట్రైనింగ్ మీదనే ఉంది. సో నా నేపథ్యం ఏంటంటే ఒక గురుకుల్ సిస్టమ్ మాదిరిగా ఒక ఐదు ఎకరాల భూమిలో పొలం పనులతో చేస్తూ ఒక గురుకులం యాక్టింగ్ స్కూల్ పెట్టాలని నా కోరిక. So that is my dream.
Okay.
So with government సపోర్టా లేకుంటే some any one interested to రెడీయా, సో దానికోసం నేను వర్క్ చేస్తున్నాను. So that is my entire dream. ఎవరైనా నేర్చుకోవాలన్నప్పుడు అతని దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఉత్సాహం ఉంది. ఆ, అతని డబ్బు ఉండొచ్చు, సరైన గైడెన్స్ లేదు. సో ఏదైనా కావచ్చు, సరి అయిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక నేర్పించేటువంటి ఒక దిక్సూచి కావాలనుకుంటున్నాను. Because నేను కలరిపైట్ నేర్చుకున్నాను, నేను కేరళకి వెళ్ళాల్సి వచ్చింది. తాయిచీ నేర్చుకున్నాను, రవి అరుణ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. నేను యోగా డిప్లొమా చేశాను. సో బాడీ అలైన్మెంట్ టెక్నిక్స్ జపాన్లో నేర్చుకున్నాను, ఇల్యూషన్స్ యూఎస్లో నేర్చుకున్నాను. So we learn so many sub experience. నేను పంచాలనుకుంటున్నాను, అది సరైన వాళ్ళ దగ్గర పంచాలనుకుంటున్నాను. సో సరైన వాళ్ళ దగ్గర పడితే వాళ్ళ లైఫ్ లోపల వాళ్ళు అనుకున్న దానికి ఆ, ఈ యాజ్ అన్ ఆర్టిస్ట్గా తయారు కావడానికి కావాల్సినటువంటి ఒక మార్గం ఏర్పడుతుంది నా భావన.
అంటే వాళ్ళు కూడా ఒక ఒక క్రమశిక్షణ లైఫ్కి అలవాటు పడటం చూసి ఆనందపడ్డారు తల్లిదండ్రులుగా.
ఆ, అంటే వాళ్ళు డిసిప్లిన్ లైఫ్, అదో లైఫ్.
ఓకే.
బట్ సడన్గా యాక్టింగ్ is different ట్రైనింగ్ ఇలా ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
హ్మ్. అవును.
బట్ because ఇవాళ రేపుల్లో చాలా ఇన్స్టిట్యూషన్స్లో ఏమయ్యాయంటే యాక్టింగ్ అనగానే ఒక ఫార్మెట్ ఉంటుంది, ఏదో డైలాగ్ చెప్పడము వీటికి బయట ఉంటుంది.
అవునవును.
But acting is coming from inside, not from the outside. లోపల నుంచి పుట్టుకొస్తుంది. లోపల నువ్వు సరిగా లేదనుకోండి, నువ్వు బయట ఏం చేయాలి, బయటకే వస్తుంది.
అవును.
సో that intensive course చేసి చేయించే వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళు ఎవరు లేరండి, తక్కువ మంది ఉంటారు. So I getting a good student, మా గురువు ఎప్పుడు చెప్తుండేవాడు, గురువులు ఈజీగా దొరుకుతారట అండి. గురువులు మీరు తలుచుకుంటే, సంకల్పం ఉంటే నీకు ఈజీగా దొరుకుతారట. కానీ ఒక మంచి శిష్యుడు దొరకడం ఒక గురువు జీవితంలో చాలా కష్టం అట.
సూపర్.
సో ఎవరైనా హార్డ్ వర్క్ చేసే ఏ స్టూడెంట్ దొరికినా గురువుకు ఆనందమే ఉంటుంది.
హ్మ్. అవును. జనరల్‌గా అంటే ఇంత రిచ్ ఫ్యామిలీలో పుట్టిన అబ్బాయి ఇంత కష్టపడతాడని ఎవరికీ తెలీదు. అంటే ఈరోజు మనం అతని గురించి ఇంతసేపు మాట్లాడుకుంటున్నాం అంటే డెఫినిట్‌గా మొన్న సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరు చెప్పిందేందంటే, హీరో బాగా చేశాడు.
ఆ,
మంచి ఫైట్స్ చేశాడు. మంచి డాన్స్ చేశాడు. బాగా యాక్టింగ్ చేశాడని ఒక అందరి దగ్గర నుంచి ఫస్ట్ అదే వచ్చింది. ఫ అప్రిషియేషన్ అనేది వచ్చింది.
అవును.
సో, అతని హార్డ్ వర్క్‌కి రిజల్ట్ ఇదని అనిపిస్తుంది. మీ దగ్గర ఎంతైతే హార్డ్ వర్క్ చేశాడో, మీరు చెప్పింది ప్రతిదీ ఎలా చేశాడో దానివల్ల ఈరోజు రిజల్ట్ వచ్చింది అతనికి.
నేను గమనించింది ఇంకొకటి, I want to add this one.
హ్మ్.
Acting నుంచి యాక్రోబాటిక్స్ కావాల్సినటువంటి పుషప్కి ఒక బాడీని తయారు చేసి ఇచ్చాం. ఆ బాడీ నుంచి ఫైటింగ్ ఇంకొకతను, అతని షేప్ అప్కి ఇంకొకతను. So there are several persons made it. అన్నిటికి తట్టుకున్నాడు ఆయన.
హ్మ్.
ఇవి కావాలని అతను మనసులో గట్టిగా పట్టుకున్నాడు.
Okay.
So the base is acting.
Okay.
So అన్ చాలామంది ఏం చేస్తారంటే యాక్టింగ్ని వదిలేసి మిగతా అన్ని చూస్తారు, ఫైటు, డాన్స్ ఇవన్నీ చూస్తారు.
హ్మ్.
If you are a good dancer also, నీకు యాక్టింగ్ లేదనుకోండి, డాన్స్ అందంగా ఉండదు.
అవును.
So you need to smile, you need to enjoy. In the dance also there is act.
Okay.
So అభినయం ఉండాలి కంపల్సరీ. సో మా బేస్ is acting. అది మర్చిపోయి అందరూ మిగతా ఫైట్స్ వచ్చు నాకు, యాక్రోబెటిక్స్ వచ్చు, గాల్లో తిరుగుతా అంటే కుదరదు.
ఓకే.
సో తను అది నమ్మాడు. సో ఇక్కడి నుంచి ముందుకెళ్ళినాడు.
Okay.
So that is and especial అతను ఓన్లీ డైలాగ్స్ మీద వర్క్ చేయలేదు, అతని ఎమోషన్స్ మీద మైమ్ని బాగా అర్థం చేసుకున్నాడు ఆయన.
ఓకే. ఓకే.
సో వాళ్ళ నేను అన్నాను, ఇదే నా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నీకు ఎక్కడైనా ఇంకొంచెం ట్రైనింగ్ వేరే గురువు దొరికిండు, please go ahead. Then he said, sir నాకు కావాల్సింది నాకు అనిపించింది దొరికింది, so thank you sir.
హ్మ్.
That was is చేశారు. మీన్స్ ఒక విద్వత్తు ఏంటంటే ఒక ఒక మంచి స్టూడెంట్ వాడి లోపల ఒక బూస్ట్ ఒక చిన్నది ఇచ్చామనుకోండి, ఇంకా అది ఎప్పటికీ తను ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాలి.
Okay. ఓకే.
ఇంకా తర్వాత తన ప్రయాణం.
Okay.
Only we initiate to him, then he will enjoy. That's it.
As a గురువుగా ఆయన ఫస్ట్ సినిమాలో మీరు చూసి ఉంటారు కదా! ఫస్ట్ సినిమా 'జూనియర్' కిరీటి గారి ఫస్ట్ సినిమా. యాస్ ఎ గురువుగా మీరు ఎన్ని మార్కులేస్తారు ఆయనకు?
<laughs> So the point, ఎప్పుడుగానే యాక్టింగ్ చేసే వాళ్ళకి మార్కులు ఉండేయండి. మార్కులు ఎవరు వేస్తారంటే ఆడియన్స్ మనసుని ఎంత దోచుకున్నాడు.
హ్మ్.
మనసుని దోచుకోవడానికి there are it's a unity work. D O P గారు అతన్ని అందంగా చూపించలేదు అనుకోండి, నువ్వు ఎంత యాక్టింగ్ చేసి వేస్ట్.
హ్మ్. అవును.
డిఓపికి వేసే లైటింగ్ సరిగా లేదనుకోండి, డిఓపి ఏం ఎక్స్పోజర్ పెట్టి చూపించగలుగుతాడు? So it is a completely అతనికి లక్, అతనికి ఉండేటువంటి వైభవం వల్ల అతను పడిన కష్టం వెలుగులోకి వచ్చింది.
యెస్.
సో నేను ఆ విధంగా ఆనందపడతాను.
హ్మ్.
సో అందరి చాలా చాలా గ్రేట్ మాస్టర్స్, చాలా గొప్ప technicians, directors and even hair dresser and acrobatic teacher, fight master, తర్వాత dress designers, everything it's matter to reach to win the hearts.
హ్మ్.
So అలా కో యాక్టర్స్ కూడా. సో అతన్ని ఆ విధంగా నేర్చుకున్నాడు. సో ఎప్పుడైతే నేర్చుకున్నాడో జనాలు నచ్చా, అమ్మయ్య త మేము అందరం కల్పించింది అతను వృధా కాలేదు, నెక్స్ట్ ఇంకో దానికి వెళ్ళగలిగాడు అనేటువంటి ఒక తృప్తి, ఆనందం కలుగుతుంది.
Okay.
That he given us. ఈ సినిమా వల్ల మాకు కలిగిన ఆనందం అది.
ఓకే. అంటే మీ దగ్గర ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు ఎవరికైనా ఇలాంటి శిక్షణే ఉంటుందా? అంటే ఆహ్, వాళ్ళు ప్రతీదీ అంటే ఎక్స్‌ప్రెషన్స్‌తో సహా డెఫినిట్‌గా ఫిట్‌నెస్‌తో సహా అన్నీ ఆహ్, మొదటి నుంచి స్టార్ట్ చేయండి.
We will cover all all points, but అందరికన్నీ అవసరం ఉండదు.
ఆ! హ్మ్.
కొందరు ఫిట్నెస్ తోటి వస్తారు, కొందరికి ఆల్రెడీ అభినయం ఉంటుంది, కొందరికి అన్నీ ఉండి డైలాగ్ సరిగా ఉండదు, కొందరికి అన్నీ ఉంటుంది బాడీ సరిగా ఉండదు, కొందరికి ఫియర్తో ప్రాబ్లం ఉంటుంది, అన్నీ వస్తాయి కానీ ఫియర్ ఉంటుంది, కొందరికి ఇంప్రొవైజేషన్స్ రావు, కొందరికి అప్పటికప్పుడు సోల్ ఉండదు, డెవలప్ అయి ఉండదు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఎట్లా నేను అన్నీ వచ్చు కానీ యాక్టింగ్ రాదు.
ఓకే.
సో మాట్లాడగలుగుతారు, పాట పాడగలుగుతారు, బట్ సో సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్. సో వాళ్ళ పర్సనల్కి ఏం కావాలి, ఎంతవరకు కావాలి, వాళ్ళ సమయం ఏంటి, అంత సమయం మేము పెట్టగలుగుతాం లేదా, దాన్ని బట్టి we will take him. But ఎవరైనా వచ్చి చేస్తారంటే కుదరదు. ఇప్పుడు కొందరికి నేను సూట్ కాకపోవచ్చు. I will say that that my syllabus, my timing.
okay.
చాలామందికి కిరీటిని చూసేసి నాకు చాలా ఫోన్లు వస్తుంటాయి.
హ్మ్.
వచ్చినప్పుడు అయ్యా నేను మీతో మాట్లాడిన ఈ పది నిమిషాలు నాకు అర్థమైంది ఏంటంటే నేను మీకు సరిగానయ్యా, మీరు వేరే ఒక గురువుని చూసుకోండి అని చెప్తుంటాను అట్లా.
ఓకే. అంటే ఎందుకని?